అధ్యాయం 3 సారాంశం. చంచుల వైరాగ్యం, విరక్తి. ప్రశ్నించడం, నేపథ్యం. శౌనకుడు సూతుని జ్ఞానాన్ని ప్రశంసించి శివభక్తిని పెంపొందించే మరో కథను చెప్పమని కోరాడు. శివుని కథ మోక్షాన్నిస్తుందని నొక్కి చెప్పాడు. సూతుడు అంగీకరించి గోప్యమైన కథను చెప్పడం మొదలుపెట్టాడు. అతను బాష్కలా అనే సముద్రతీర గ్రామాన్ని వర్ణించాడు. ఆ గ్రామంలో వేద ధర్మాలు లేని పాపాత్ములు, దుష్టులు, నాస్తికులు, వ్యభిచారులు నివసించేవారు. బిందుగా, చంచుల పాపం. బాష్కలలో బిందుగా అనే నీచుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి అందమైన పతివ్రత అయిన భార్య చంచుల ఉన్నప్పటికీ వేశ్యపై మోహంతో ఆమెను నిర్లక్ష్యం చేశాడు. చంచుల యవ్వనం, భర్త నిర్లక్ష్యం కారణంగా కామబాధను తట్టుకోలేకపోయింది. చివరికి ఆమె రహస్యంగా ఒక ఉపపతితో, అంటే పరపురుషుడితో సంబంధం పెట్టుకుంది. ఒక రాత్రి బిందుగ వారిని చూశాడు. ఉపపతి పారిపోగా బిందుగా చంచులను పట్టుకుని కొట్టాడు. చంచుల బిందుగ నిర్లక్ష్యం వల్లనే తాను అలా ప్రవర్తించవలసి వచ్చిందని వాదించింది. బిందుగా తన ధర్మాల పట్ల విముఖత గలవాడై ఆమెకొక విచిత్రమైన ప్రతిపాదన చేశాడు. ఆమె ఇష్టమొచ్చినంతమంది ఉపపతులతో సుఖన్నిచ్చి వారి నుండి వీలైనంత ధనాన్ని సంపాదించి ఆ డబ్బును తనకివ్వమని చెప్పాడు. తాను వేశ్యపై మోహంతో ఉన్నానని, కాబట్టి ఇద్దరి ప్రయోజనాలు నెరవేరుతాయని చెప్పాడు. చంచుల సంతోషంగా అతని దుర్మార్గపు ప్రతిపాదనకు అంగీకరించింది. ఆ దుష్టజంట చాలా కాలంపాటు తమ దుర్మార్గపు కార్యకలాపాలను కొనసాగించారు. బిందుగ మరణం, చంచుల పరివర్తన. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ నీచుడైన బ్రాహ్మణుడు బిందుగా మరణించి నరకానికి చేరుకున్నాడు. అక్కడ చిత్రహింసలు అనుభవించి తరువాత వింధ్యపర్వత శ్రేణులలో భయంకరమైన దుష్టపిశాచంగా తిరుగుతూ ఉన్నాడు. చంచుల యవ్వనం తగ్గేవరకు తన కొడుకులతో ఉంటూ ఉపపతుల పట్ల తన వ్యామోహాన్ని కొనసాగించింది. దైవ సంకల్పం వల్ల ఒక శుభ సందర్భంగా ఆమె తన బంధువులతో కలిసి గోకర్ణ పుణ్యక్షేత్రానికి వెళ్ళింది. అక్కడ ఒక పవిత్రమైన కోనేటిలో స్నానం చేసింది. ఆ ఆలయంలో ఒక పండితుడు shivapurana కథాప్రసంగం చేస్తుండగా అందులోని కొంత భాగం ఆమె చెవిలో పడింది. ఈ కథనం విన్న చంచులకు భయం కలిగి ప్రపంచంపై తీవ్రమైన విరక్తి, వైరాగ్యం కలిగింది. చంచుల పశ్చాత్తాపం, శరణాగతి. భయంతో వణికిపోయిన చంచుల ప్రసంగం చేసిన పండితుణ్ణి ఏకాంతంగా ఆశ్రయించి కన్నీళ్లతో తన పాప జీవితాన్ని ఒప్పుకుంది. కామం, మోహంతో చేసిన మహాపాపాల గురించి చెప్పి తన్ను రక్షించమని వేడుకుంది. యమదూతలను ఎలా ఎదుర్కోవాలో, నరకంలో చిత్రహింసలను ఎలా భరించాలో తెలియక తీవ్ర భయాందోళన వ్యక్తం చేసింది. తాను నరకమనే సముద్రంలో పడిపోతున్నానని, ఈ లోకంలో తన్ను రక్షించగలిగేవారెవరూ లేరని వాపోయింది.
ఆ పండితుణ్ణి తన గురువుగా, తల్లిదండ్రిగా భావించి శరమవేడి తన్ను ఉద్ధరించమని దీనంగా ప్రార్థించింది. బ్రాహ్మణుని దయ. బ్రాహ్మణుడు పశ్చాత్తాపంతో తన పాదాల వద్ద పడిపోయిన చంచులను పైకి లేపి ఆమెతో మాట్లాడడానికి సిద్ధమయ్యాడు.